ఈరోజు కోస్గి మండల హెడ్ క్వార్టర్లో ప్రెస్ మీట్ నిర్వహించడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లో మన యాదవ కుర్మ సోదరులకు కూడా పెద్ద మొత్తాన సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా పోటీ చేసే విధంగా అన్ని పార్టీలు కూడా వాళ్లకు స్థానం కల్పించాలని మా ముఖ్య డిమాండు. అదేవిధంగా మొన్న రాష్ట్ర మంత్రివర్గంలో ఏకైక ఎమ్మెల్యే గెలిచినటువంటి బీర్ల ఐలయ్య యాదవ్కు ఆయనకు కూడా మంత్రి పదవి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, అదేవిధంగా సహచర మంత్రివర్గానికి అందరు కూడా, ఎందుకంటే యాదవ సామాజిక వర్గము రాష్ట్రంలో పెద్ద మొత్తాన ఉంది. ముదిరాజ్ సామాజిక వర్గం తర్వాత యాదవ సామాజిక వర్గమే ఓటు బ్యాంకు ఎక్కువ ఉన్నటువంటి యాదవ సామాజిక వర్గానికి వాళ్ళకు కూడా ఈ యొక్క క్యాబినెట్లో ఈ మూడో దఫాల ఖచ్చితంగా బీర్ల ఐలయ్య యాదవ్కు ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని యాదవ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లో మన కులాలకు సంబంధించినటువంటి యాదవ కుర్మ సోదరులు ఎక్కడైనా ఎంపీటీసీలుగా పోటీ చేసినా, జెడ్పీటీసీలుగా పోటీ చేసినా, అదేవిధంగా సర్పంచ్లుగా పోటీ చేసినా ఆ పార్టీ చూడకుండా మన నిలబెట్టినటువంటి అభ్యర్థికి, మన యాదవ కుర్మ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ నారాయణపేట జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి యాదవ కుర్మ సోదరులు కూడా ఈ యొక్క సందేశాన్ని మీరు పూర్తిగా వినియోగించుకోవాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు మా జిల్లా అధ్యక్షులు హనుమంత్ యాదవ్ ఆధ్వర్యంలో నారాయణపేట డిస్టిక్ వ్యాప్తంగా అని కొన్ని మండలాల్లో ఇప్పటి వరకు కూడా మండల కమిటీలు వేయడం జరిగింది. అదేవిధంగా గ్రామాల్లో గ్రామ కమిటీలు కూడా ఇప్పటి వరకు జరపడం జరిగింది, వేయడం జరిగింది. కావున మేము ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ రాక తొలిగానే ఒక మీటింగ్ అరేంజ్ చేయాలనేది యాదవ సంఘం పెద్దలు కూడా అందరూ కూడా నిర్ణయించారు. దాని మీద కూడా ఈ 2-3 రోజుల్లో మేము ఒక నిర్ణయం తీసుకొని కోస్గి మండల హెడ్ క్వార్టర్లో ఒక 4,000 నుంచి 5,000 మందితోటి యాదవ కుర్మ బంధుమిత్రులతోటి పెద్ద మీటింగ్ ఏర్పాటు చేస్తామని మేము తెలియజేస్తూ ఉన్నాం.